విషాదాన్ని ఎదల నిండా దాచుకున్న వాళ్ళు జ్ఞానము ఎన్నో దాటుకొని పుస్తకాలనే నిత్యం తమ కోసమే బతుకంతా నడిచినాడురా. నడి వీధిలో నిలబడితే బొమ్మనుకోకురా మన దేశపు స్థితిగతిని. నడి వీధిలో నిలబడితే బొమ్మనుకోకురా మన దేశపు స్థితిగతిని మార్చిందతడేనురా. అంటరాని శూద్ర జనుల అభ్యున్నతి కోసం తన పిల్లలనే
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.
జగన్మోహన్ నాయకత్వం.
యాడే నిలబడచ్చు ఏమి?
రాజ్యాంగం ఇచ్చిన
అబ్బా, ఎంత బాగా ప్రిఫరెన్స్ ఇస్తాడని ప్రిఫరెన్స్ మళ్ళీ ఇస్తాడు.
రాజ్యాంగం ఇచ్చిన
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి.
134వ అంబేద్కర్ గారి జయంతి సందర్భంలో అందరికీ కూడా ఈ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి నాతో పాటు పెద్దలు గోవింద్ రెడ్డి గారు, అలాగే మా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు నగర అధ్యక్షులు శ్రీ అంజాద్ బాషా గారు, పాల్గొన్న పార్టీ శ్రేణులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ ఆశయాలను అందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంది, అనుసరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తూచా తప్పకుండా అవన్నీ అమలు చేసిన పరిస్థితి అన్నమాట. ఏదైతే అంబేద్కర్ ఆశించి రాజ్యాంగంలో పొందుపరిచాడో అవన్నీ కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా మాటలు చెప్తూ పోయే వాళ్ళే తప్ప ఎవరు చేతల్లో చూపించిన పరిస్థితి లేదన్నమాట. అందుకోసమే వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళతో పాటు అంబేద్కర్ గారితో పాటు రాజ్యాంగం రాసిన మిగతా మెంబర్స్ అందరితో పాటు మనం అందరం కూడా స్వాతంత్ర సమరయోధులను అయితేనేమి, తర్వాత మన ఇప్పుడు అనుసరించే వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో బడుగు బలహీన వర్గాల కోసం అన్ని రకాలుగా రాజ్యాంగంలో పొందుపరిచిన వ్యక్తి శ్రీ అంబేద్కర్ గారు అన్నమాట. సో ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులు వేరు. సో ఆ పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా మేలు చేసే విధంగా వాళ్ళందరికీ కూడా ఇచ్చిన పరిస్థితి మనం అందరం కూడా చూడడం జరిగింది. సో దాన్ని తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అనుసరించడం జరిగింది. సో తప్పకుండా, ఎందుకంటే ఆ మహిళలకైతేనేమి, తర్వాత బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మేలు చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగిందనమాట.
రెడ్ బుక్ రాజ్యాంగం అవమానాన్ని పరిచే విధంగా అంబేద్కర్
సో రాజ్యాంగానికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఈ 10 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ అది ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎక్కడా అమలు చేసిన పరిస్థితే లేదనమాట. సో అది రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు తప్ప, అమలు చేస్తున్నారు తప్ప ఇంకో విధంగా లేదనమాట.
బహిరంగంగా చెప్తున్నారు.
సో ఇప్పుడు అందరికీ కూడా తెలిసి వస్తుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళను, అలాగే మిగతా ప్రజలను అందరినీ కూడా ఈరోజు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో అందరినీ హింసించే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం అన్నమాట. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ రకంగా ఉండదు, ఈ రాష్ట్రంలో మాత్రమే ఈ రకంగా అమలు చేస్తున్న పరిస్థితి.
అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడనమాట 3 సార్లు గతంలో, అప్పుడు కూడా లేని విధంగా ఈరోజు ఈ రకంగా చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాశారు కానీ దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉంది, కానీ దాన్ని ఆ రకంగా రెడ్ బుక్లో రాజ్యాంగాన్ని ఈరోజు అమలు చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో డెఫినెట్గా ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మిగతా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈ ప్రజలందరినీ కూడా దోచుకునే కార్యక్రమము, దాచుకునే కార్యక్రమము చేస్తున్నారు తప్ప వాళ్ళు ఈ ప్రజలకు మేలు చేయడం కానీ ఈ రాష్ట్రానికి మేలు చేసిన పరిస్థితి ఎప్పుడు ఇప్పుడు లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా మరొకసారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
134 సార్.
134.
34.
అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ ప్రపంచము, యావత్ భారతదేశం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఇప్పుడే మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు వారు చెప్పారు ఈ యొక్క ప్రాముఖ్యత గురించి. భారతదేశం 75 సంవత్సరాలకు పైగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగం ఇవ్వడము, ఒక గొప్ప రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడానికి మనమంతా కూడా చిత్తశుద్ధితో భారత ప్రజలు పెద్ద ఎత్తున కూడా కృషి చేస్తున్నాం, నిలబెట్టుకుంటున్నాం కూడా. ఒక లార్జెస్ట్ డెమోక్రసీగా ఈనాడు ప్రపంచంలో భారతదేశం ఉంది అంటే సుస్థిరమైనటువంటి రాజ్యాంగం, పౌర హక్కులు అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఈ 75 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి సాధించాం. బడుగు బలహీన వర్గాలకు మరి అన్ని రకాల స్వాతంత్రం కూడా ఈనాడు ఇవ్వడం జరిగింది. దీనికి ఒక గొప్ప కారణం, స్ఫూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. భవిష్యత్తులో కూడా ఈ భారతదేశం ప్రపంచానికే ఒక ఆదర్శప్రాయంగా, ఒక గొప్ప లీడర్గా ముందుకు పోగలదు. అందుకు ముఖ్య కారణం ఈ భారతదేశానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప మహనీయులు ఇచ్చినటువంటి రాజ్యాంగం, అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యం, ఇవన్నీ కూడా ఈ విలువలంటిని కూడా మేము కాపాడుకుంటూ ముందుకు పోతాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మా జగనన్న నాయకత్వంలో ప్రజాస్వామ్యం అన్నా ప్రజాస్వామ్య హక్కులన్నా పెద్ద గౌరవంగా ముందుకు పోయేటువంటి ఒక రాజకీయ పార్టీ మేము. ఇప్పుడు కేవలం అపోజిషన్లో ఉన్నంత మాత్రాన మా గొంతులు మీరు నొక్కుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ. అయినా కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడంలో మేమందరం కూడా ఏకతాటిగా ముందుకు పోతూ దీన్ని మరి ఈ పార్టీని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా మరొక్కసారి పార్టీ తరఫున ఒక్కారించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
మరి ఇవాళ భారతదేశ ముద్దుబిడ్డ మరి భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలను భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే భారతీయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో గర్వంగా ఈరోజు ఆయన ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఇప్పుడే పెద్దలందరూ కూడా మాట్లాడినట్టుగా ఒక ప్రపంచమంతా గర్వించదగ్గ నాయకుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భారతదేశానికి ఒక రాజ్యాంగం లిఖించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని మరి ఈ దేశానికి అందించడం జరిగింది. తద్వారా ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకందరికీ కూడా ఈరోజు సమన్యాయం ఇస్తూ మరి ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్లనే మరి ఈరోజు అణగారిన వర్గాలు కూడా సమాజంలో గౌరవంగా ఈరోజు ఈ 75 సంవత్సరాలుగా బతుకుతున్నారంటే మరి ఆ గొప్పతనం మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. మరి ఈరోజు చూస్తే మరి ఇప్పుడే మన రాష్ట్రంలో చూస్తే అన్ని రాష్ట్రాల్లో మరి బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం అమలవుతుంటే మన రాష్ట్రంలో మాత్రం మరి లోకేష్ బాబు గారు మరి ఏదైతే రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు కేవలం ఒక ప్రజాస్వామ్య దేశంలో మరి ఈరోజు ప్రజలకు మరి మేలు చేయాల్సింది పోయి మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి ఏదైతే ప్రతిపక్షాలను టార్గెట్గా పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్గా పెట్టుకొని ఏ రకంగా వాళ్ళని హింసించాలి, ఏ రకంగా వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు చేయాలి, వాళ్ళకు ఏ రకంగా మరి ఏదైతే అన్ని విధాలుగా ఇబ్బంది చేయాలి అని చెప్పి ఈరోజు ఆ కోశాన ఈరోజు ఆలోచన చేస్తూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం అందరం గమనిస్తున్నాం. మరి గతంలో మరి ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఏమి, మరి ఆయన తనయుడు మన అందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు వెళ్ళిన పరిస్థితి మనం అందరూ కూడా చూశాం. ఏ ప్రభుత్వాలు కూడా జరిగినటువంటి విధంగా దళితులకైతే మీ బడుగు బలహీన వర్గాలకు మేలు చేసిన వ్యక్తులు మరి ఆనాడు ఆ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, తర్వాత ఆయన తనయుడు మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే దేశంలో అతిపెద్ద విగ్రహం, అందరూ గొప్పలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఏప్రిల్ 14వ తేదీ వస్తే ప్రతి ఒక్కరికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తుకొస్తారు. కానీ ఏ ప్రభుత్వం కూడా మరి ఆయన గురించి ఆలోచన చేసిన పరిస్థితి లేదు. మరి గతంలో మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి 125 అడుగుల అతిపెద్ద విగ్రహం, మన భారతదేశంలోని అతిపెద్ద విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డున 20 ఎకరాల్లో స్థాపించడం జరిగింది.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి 125 అడుగుల విగ్రహాన్ని మేము ప్రతిష్ఠిస్తామని చెప్పిన తర్వాత కూడా మరి 5 ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా పెట్టకపోవడము, మరి తర్వాత వచ్చిన మరి మన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో మరి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూర్తిగా గౌరవం ఇస్తూ మరి అంబేద్కర్ గారి ఏదైతే స్థానం ఏదో ఒక మూలన ఉండకోకూడదు, ఖచ్చితంగా నడిబొడ్డున ఉండాలి అని చెప్పి మరి 20 ఎకరాల స్థలంలో మరి అతిపెద్ద విగ్రహాన్ని మరి స్థాపించడం జరిగింది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే మరి ఆ విగ్రహానికి ఒక దండ కూడా వేసేవాళ్ళు లేరు. మరి ఈరోజు చూస్తే ఈరోజు మనం చూసాం పేపర్లలో మరి ఆ ప్రాంతం అంతా కూడా మురికి కుంపల్లో ఈరోజు ఈరోజు అన్నీ కూడా చేస్తున్న పరిస్థితి కూడా ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మరి ఆ అంబేద్కర్ గారి ఆశయాలను మనమందరం కూడా ముందుకు కొనసాగించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఖచ్చితంగా మరి ఏదైతే అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తాం. మరి వీళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా అవన్నీ కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆ మహోన్నతమైన వ్యక్తి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ మరి జయంతి ఉత్సవాలు ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ మరి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కూడా మరి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.